ఏ విధంగా ఉంటుంది అనేది వెయిట్ చూద్దాం. గుడ్ మార్నింగ్ అండి పార్థసారథి గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు లేదంటే రాష్ట్రంలో అనేక రంగాల్లో ఉన్నటువంటి లోటుపాట్లు, అక్రమాలు, అవినీతి సరిగా వినియోగించుకోకపోవడం, లేదంటే వేరే వాటిని వినియోగించుకోవడం, ఈ విధంగా జరుగుతున్నటువంటి అవకతవకలు వీటన్నిటి గురించి కూడా శ్వేతపత్రాలు రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. కానీ నిన్న విద్యుత్ రంగానికి సంబంధించి కేంద్రం సహకారం ఎంతవరకు ఉంటుందో మనం చెప్పలేము అని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు. మరి ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళబోతోంది? ఇప్పటికే ఆర్థికంగా వెనుకబడింది, లేదంటే విభజించినప్పుడు ఏపీకి అన్యాయం చేశారని చెప్పి ఇదే ఎన్డీఏ గవర్నమెంట్, ఇదే పార్లమెంట్ సాక్షిగా అనేక సందర్భాల్లో చెప్పున్నారు. కాబట్టి ఇప్పుడు దీని ఒక గాడిలో పెట్టడానికి ఒకవేళ ఎన్డీఏ కూటమి అయినప్పటికీ కాకపోయినప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలు ఒకే విధంగా ఉండాలి, వెనుకబడినటువంటి రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీద ఉంటుంది కాబట్టి, దానికి తోడు ఎన్డీఏ కూటమి కాబట్టి ఏ విధంగా ఉండబోతోంది? అసలు నిన్న రిలీజ్ చేసిన శ్వేతపత్రం గురించి మీ అభిప్రాయం?
అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిగా ఇది విద్యుత్తుకు సంబంధించి చేస్తున్నారు కాబట్టి అర్ధరాత్రైనా అపరాత్రైనా కార్మికులు, పెద్దవాళ్ళకైతే పక్కన పెడదాం, వాళ్ళంతా ఏసీ రూముల్లో దీంట్లో కూర్చో ఉంటారు కానీ క్వారల్లో తిరుగుతుంటారు. ఏ టైంలో కరెంటు పోయినా కూడా ఆ విద్యుత్తుని మరలా వెంటనే ఇవ్వడానికి ప్రయత్నం చేసేటువంటి ఆ కార్మికులకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు. దీంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతూ ఏం చేసేస్తున్నారని అడుగుతున్నారు. ప్రజల తరఫున అడిగితే చాలా మంచిది, కానీ వాళ్లకు అడిగే హక్కు లేదు అనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు శ్వేతపత్రం అనేటువంటిది గతంలో ఎందుకు చెప్తున్నారు, దీన్ని విమర్శిస్తున్నారంటే విమర్శించడానికే కదా. గతంలో చేసింది మీ తప్పుల కారణంగా మొత్తం అంతా కూడా రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది అనేటువంటి విషయం ప్రజలకు తెలియాలి కదా. ఆ తెలిసిన తర్వాత మేమేం చేస్తాము అనేటువంటి దానికి సంబంధించి ప్రజలు మాట్లాడతారు. వీళ్ళకి వైఎస్ఆర్సీపీకి అసలు ఆ నైతిక హక్కే లేదు, నైతిక బాధ్యత కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ బాధ్యత ఉంటే ఇన్ని అప్పులు ఎట్లా చేస్తారండి? ఎవడైనా కానీ సంపాదించి దానం చేస్తాడు, కానీ ఎవడైనా తాగుబోతో తిరగబోతో, లేకపోతే కొంతమంది ఉంటాయండి చాలా పెద్ద జమీందారు అనుకొని మొత్తం అంతా అందరికీ పనిచేసేసి లాస్ట్లో బికారైతే వాడిని ఎవరు ప్రజలేమీ హర్షించరు. ఒరే వెధవా, బుద్ధుందా లేదరా, ఉన్నది లేనిది చూసుకోకుండా ఎట్లా అప్పులు ఇస్తావురా, ఎట్లా మొత్తం అంతా చేస్తావురా అనేటువంటిదే తిడతారు తప్ప వాడంతా అయిపోయింది కాబట్టి చాలా గొప్ప దానకరణం అని చెప్పేసి అన్నానండి. సంపాదించి ఇవ్వడం అనేటువంటిది యోగ్యత ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా చెయ్యాలి. అది భారతీయ జనతా పార్టీ చేస్తుంది. వీళ్ళు ఓట్ల కోసం ప్రజల దగ్గర ప్రజల డబ్బుల్నే తాకట్టు పెట్టి, ప్రజల ఆస్తుల్నే తాకట్టు పెట్టి, ప్రజల డబ్బును ప్రజలకే పంచినట్లుగా బటన్లు నొక్కినట్లుగా నటించి ఓట్లు కొల్లగొట్టేదానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకేమీ కాదు.
అది విఫలమైపోయింది. అంటే ప్రజలు ఈ రోజు కొంత విజ్ఞానవంతులయ్యారు. వీళ్ళు చేసే అరాచకాలు, అక్రమాలు అర్థమైంది ప్రజలకి సోషల్ మీడియా ద్వారా. ఎందుకంటే మన మీడియాలో కేవలం విమర్శల కోసమే ఉంటాయండి. వాస్తవంగా మీడియా అన్నది చైతన్యవంతులు చేయాలి. కానీ మన యొక్క మీడియాలో దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియాలో చైతన్యవంతులు చేసే కంటే కూడా ఒక పార్టీని ఒక పార్టీని విమర్శించేదానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. దానికి సంబంధించి మాట్లాడుతూ ఉంటాం. మనలో కూడా ఆ యొక్క మార్పు రావాలి. అది నేను మొట్టమొదటిగా కోరుకుంటున్నా. ఈరోజు విద్యుత్ అనేటువంటిది అభివృద్ధికి అవసరం అండి. ఖచ్చితంగా మిగతా యొక్క భారత ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మొట్టమొదటి విద్యుత్ రంగం మీద పూర్తి శ్రద్ధతో కావలసినంతగా తయారు చేసుకున్నాయి. ఒకటి, అక్కడ చాలా తక్కువ జనాభా ఉంది. మనతో పోలిస్తే అమెరికా మనకంటే 5 రెట్లు పెద్దది, జనాభాలో చూస్తే మనకంటే 5 రెట్లు చిన్నది. అయితే మనం చైనాతో ఎప్పుడూ పోల్చుకోవాలి. చైనాలో 1980లో మన దేశ బడ్జెట్ కంటే కూడా ఆ దేశ బడ్జెట్ చాలా తక్కువ. కానీ అక్కడ ప్రజల్ని కొన్ని రోజుల పాటు ఇబ్బందులైనా కూడా అందరినీ కూడా పని చేసేట్లుగా తయారు చేసి వాళ్ళకి అందరికీ కూడా అనేక రకాలైనటువంటి యొక్క ఉత్పత్తికి సంబంధించినటువన్నీ కూడా వాళ్ళకి నేర్పించి ఉత్పత్తికి కావాల్సినటువంటి పెట్టుబడులు ఇచ్చి ఈరోజు ప్రపంచానికంతా కూడా చైనా దేశం నుంచి అతి తక్కువ ధరకే వచ్చేటువంటి స్థాయికి ప్రపంచ దేశాన్ని తీసుకుని వెళ్ళారు. అక్కడ ఉండే అవినీతి, వాళ్ళ యొక్క దౌర్జన్యము, అక్కడ ఉండేటువంటి అది వేరే విషయం. కానీ we have to appreciate అక్కడ ప్రజలందరినీ కూడా ఆ విధంగా సంసిద్ధం చేశారు. మొట్టమొదటి పెట్టుబడులు ఏ విధంగా ఇండస్ట్రీస్కి ఇవ్వాలి. నేను చైనాకి వెళ్ళానండి, చైనా యొక్క టూర్లో వెళ్ళాను. అక్కడ ప్రతి ఒక్క ఇండస్ట్రీ కూడా ఎవరైతే ఎక్కువ ఉత్పత్తి చేస్తారో దానికి గవర్నమెంటే ఒక మొత్తం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి అప్పులు ఇచ్చి మీరు ఇంకా ఎక్కువగా ఉత్పత్తి చేయండి, ఆ చేసిండే ఉత్పత్తిని విదేశాలకు పంపించడం ద్వారా దేశానికి ఆదాయం పెరుగుతుంది, ఆ దేశం దాంతో చేస్తామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క ఆలోచన లేదండి. ప్రత్యేకించి మన దక్షిణాది రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రాల్లో నీకేమి దానం ఇచ్చాము, అడక తినేవానికి ఏదో ఇస్తామని అటువంటి భావనలోనే వీళ్ళు ఉంటారు తప్ప నిజంగా వీళ్ళు ప్రజలు అనే భావనలో ఉంటే ప్రజలకి ఏ విధంగా వాడు సొంతంగా వాళ్ళ కాళ్ల మీద నిలబడుకొని పని చేయాలని ఆలోచన చేస్తారు. వీళ్ళకి ప్రజలు అనే భావన కాదు, వీళ్ళు కేవలం ఓటర్లు. ఓట్లు ఎట్లా రావాలనుకుంటే వీళ్ళ నాయనాస్తో, వీళ్ళ తాత ఆస్తో, వీళ్ళ సొంత ఆస్తో, వీళ్ళ భార్య ఆస్తో ఎవడు ఇవ్వడం లే. వీళ్ళు పెద్ద గొప్పలు చెప్పుకుంటూ నేను అది ఇచ్చినా ఎవరైనా కానీ, అది జగన్ గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, బీజేపీ నరేంద్ర మోడీ గారిని మేము ఇస్తామనేటువంటిది మేము ఎప్పుడు చెప్తున్నాం.
Super super.
ప్రజల ఆస్తిని ప్రజలకు పంచుతున్నామనే చెప్తున్నాం. ఇక్కడ మాత్రం జగనన్న తోడు ఈ పేర్లు పెట్టుకోవడం ఏంటండి? ఏం మీ వాళ్ళ నాన్న ఆస్తి అదేమన్నా వాళ్ళ సొంత ఆస్తి?
Venkatareddy గారు ఒక్క నిమిషం.
కాబట్టి ఇది ఏంటంటే ప్రజలకు మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది వాస్తవాలను తెలియజేసి అవసరమైతే ఇక్కడ మనమే వాళ్ళకేం విద్యుత్తును తగ్గించాల్సిన అవసరం లేదండి. సమర్థవంతమైన పాలన చేసినప్పుడు ఖచ్చితంగా మనం మిగులు బడ్జెట్ ని కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి ఒక్కటే చిన్న ఉదాహరణ చెప్తాను.